గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు ప్రొఫెసర్ కోదండరామ్ సార్ గారితో నిరుద్యోగులు అయితే భేటీ అయ్యారండి. సో సార్ ఏమంటున్నారంటే సెప్టెంబర్ 2వ వారంలోగా జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ప్రకటన అయితే రాబోతుంది. దీనికి సంబంధించినటువంటి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది, విధి విధానాలను రూపొందిస్తున్నామనేసి. మరి ఖచ్చితంగా అయితే ఉద్యోగాల విషయంలో మాత్రము చాలా పారదర్శకంగా నియమించాలనేసి ప్రభుత్వం భావిస్తున్నటువంటిగా సమాచారం ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే నిరుద్యోగులు ప్రభుత్వం యొక్క ఏదైతే మాటలు ఉన్నాయో దీనిపై విశ్వసించాలనేసి ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అయితే యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువ ఉందనేసి కూడా ఈరోజు చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే తెలంగాణలో మరి భారీ ఎత్తున దాదాపుగా 40,000 ఉద్యోగాలు మరి రాబోతున్నాయనేసి కూడా చెప్పడం జరిగింది. సో ఈరోజు కొంతమంది నిరుద్యోగులు ప్రొఫెసర్ కోదండరామ్ సార్తో కలిసి దానికి సంబంధించినటువంటి విషయం కూడా చెప్పడం, చర్చించడం జరిగింది. నిరుద్యోగుల యొక్క సమస్యలను కూడా మరి పరిష్కరించాలనేసి కూడా చెప్తే, సో నిన్ననే మేము అద్దంకి దయాకర్ గారు, నేను, ఆ డిప్యూటీ సీఎం కలిసి దీనికి సంబంధించినటువంటి ఏదైతే నిరుద్యోగుల విషయం జాబ్ క్యాలెండర్పై ఉన్నదో చర్చించాము. మరి త్వరలోనే దీనికి సంబంధించినటువంటి సెప్టెంబర్ 2వ వారంలోగా దీని ప్రకటన ఉండబోతుంది. సో విద్యార్థులు మాత్రము విద్యార్థుల విషయంలో మాత్రము చాలా పారదర్శకంగా ప్రభుత్వం భావిస్తుందనేసి, ఉద్యోగాలు మాత్రము చాలా పారదర్శకంగా నియమించాలనేసి కూడా ప్రభుత్వం భావిస్తున్నటువంటిగా చెప్పడం జరిగింది. మొత్తానికైతే తెలంగాణలో ఇటు ఉద్యోగాల విషయాల్లోనే సెప్టెంబర్ 2న ఉద్యోగ జేఏసీతో ప్రభుత్వం చర్చలు చేసి మరి ఆ డిప్యూటీ సీఎంఏ బట్టి స్వయంగా ఆహ్వానించనున్నారు. సో ఉద్యోగ నేతలతో వాళ్ళకి కావాల్సినటువంటి డిమాండ్ కూడా చర్చిస్తే మరి ఆ ఉద్యోగాలు చేసేటటువంటి ఏదైతే వాళ్ళు చేసేటటువంటి డిమాండ్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కరిస్తామనేసి కూడా అటు ఉద్యోగాల విషయంలో ఇటు నిరుద్యోగుల విషయంలో కూడా చెప్పడం జరిగింది. అయితే మొత్తానికైతే తెలంగాణలో మళ్ళీ భారీ నోటిఫికేషన్స్ అయితే రాబోతున్నాయండి. సో దాదాపుగా 40,000 ఉద్యోగాలు భర్తీ చేసే దిశగా ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఈ నోటిఫికేషన్ అనేది డిసెంబర్లో వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అయితే ప్రభుత్వము ముందుగా ఈ జాబ్ క్యాలెండర్ ప్రకటన చేసి ఎలక్షన్ తర్వాత మళ్ళీ జాబ్ నోటిఫికేషన్లు ఇచ్చే అవకాశం ఎక్కువగా ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి బట్టి చూస్తే అట్లాగే కనిపిస్తుంది. మొత్తానికైతే ఎవరైతే అభ్యర్థులు ఇప్పటి వరకు ప్రిపరేషన్ లేరో ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు వస్తాయండి. అయితే స్వయంగా డిప్యూటీ సీఎం గారే ఈ జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ప్రకటన చేయబోతున్నారన్న దానిపై కూడా చెప్పడం జరిగిందండి. సో ఇటు మనకి ఏపీపీఎస్సీ అభ్యర్థులకు కూడా రీసెంట్గా జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థులు కూడా మరి ప్రపోజల్ పెట్టారు గవర్నమెంట్కి. మరి ఏపీపీఎస్సీలో కూడా తొందరగానే మరి జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ప్రక్రియ అనేది స్టార్ట్ అయింది. 2026-27 సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ అనేది రెడీగా ఉన్నదండి. ఇటు ఏపీ సంబంధించినటువంటి విషయంలో అయినా సరే, ఇటు టీజీ విషయంలో అయినా సరే ప్రభుత్వము రెండు ప్రభుత్వాలు కూడా ఉద్యోగాల విషయంలో మరి అతి త్వరలోనే ఈ ప్రకటనలు చేయబోతున్నారండి. అయితే ఇక్కడ తెలంగాణలో వచ్చేటటువంటి మేజర్గా జాబ్స్ కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా రెవెన్యూ శాఖలో దాదాపుగా 10 నుంచి 13 వేల ఉద్యోగులు భర్తీ దిశగా వెళ్తున్నారు. ఇటు ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాల్లో 20,000 దాకా భర్తీ. అటు చూసుకున్నట్లయితే డిఎస్సి సంబంధించినటువంటి మేజర్గా 5 నుంచి 6 వేల ఉద్యోగాలు ప్రకటన ఉండబోతుందండి. ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే మరి జీపీఓ నోటిఫికేషన్ అనేది ఈ జాబ్ క్యాలెండర్లో బహుశా ఉండకపోవచ్చు. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేస్తున్నారు కాబట్టి, గతంలో ఈ జీపీఓ నోటిఫికేషన్ లేదు కాబట్టి ఇప్పుడు బహుశా ఉండకపోవచ్చు. మరి నెక్స్ట్ ఫారెస్ట్ సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా ఇలాంటి చాలా ఉద్యోగాలతో మరి అతి తొందరలోనే ప్రకటన రాబోతుందనేసి కూడా ఈరోజు నిరుద్యోగులతో భేటీ అయ్యారండి. సో మొత్తానికైతే నిరుద్యోగులు అనుకున్న ఏదైతే అనుకున్నారో జాబ్ క్యాలెండర్ విషయంలో అయినా సరే, ఇంకా వేరే విషయంలో అయినా సరే నిరుద్యోగులు అనుకున్న దానిపై ఈ రోజు మాత్రము స్పష్టత అయితే రావడం జరిగింది. ఖచ్చితంగా సెప్టెంబర్ 2న మరి జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ప్రకటన రాబోతున్నది అన్న దానిపై నిరుద్యోగులు చాలామంది ఇప్పుడు ఆశతో ఎదురు చూస్తున్నారండి. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.